Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. కోర్టులు కూడా సహనం లోపించింది. పాపం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే, పెడుతున్న కేసులు చూస్తుంటే చివరికి న్యాయ వ్యవస్థలు సైతం గుండె పోటు వస్తుందయ్యా మీ కేసులు చూస్తుంటే, మీ దాడికి మేము తట్టుకోలేకపోతున్నాం. పోలీసుల ఏందయ్యా ఈ కేసులు, కొద్దిగైనా ఆలోచిస్తున్నారా? మా పరిస్థితి అర్థం చేసుకోండి. ఇటువంటి దరిద్రమైన కేసులు పెట్టి మా దగ్గరికి తీసుకొచ్చి కనీసం విచారించకుండా రిమాండ్కు తరలిస్తే మేము ఏం చేయాలంటూ వాపోతున్న సంగతి మనందరికీ ఈ మధ్యకాలంలో తెలుస్తుంది. అయితే దీనిపైన క్లియర్గా మాట్లాడాలంటే హద్దు మీరొద్దు అంటూ ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాని గురించి <laughs> పోలీసులు ఇష్టారాజ్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం అంట. ఎందుకంటే తుమ్మినా దగ్గినా వేరే వాళ్ళపైన ఏదన్నా చిన్న కార్టూన్ వేసినా వ్యంగ్యంగా మాట్లాడినా కేసులు పెట్టి లోపలేస్తే మనోభావాలు దెబ్బతింటున్నాయి బోడి అంటూ చేస్తూ ఉంటే కోర్టులకే పిచ్చెక్కిపోతుందంట. దాని గురించి క్లియర్గా మాట్లాడు. పెద్దల మెప్పు కోసం పనిచేయొద్దు, సమస్య వస్తే వాళ్ళు మిమ్మల్ని కాపాడరు అంటూ మాట్లాడటం జరిగింది. పరిధులు గుర్తెరిగి పనిచేయండి, ఏం చేస్తున్నా మేము చూడనట్టు ఉండాలని భావిస్తున్నారు. పోలీసులు తీరు చూస్తుంటే మాకు బీపీ పెరిగిపోతుంది, చాలా క్యాజువల్గా కేసులు పెట్టేస్తున్నారు, ఎంత ఈజీగా చిటికలో కేసులు పెట్టేస్తున్నారంట. ఇదే రీతిలో వాంగ్మూలాన్ని సృష్టిస్తున్నారు. ప్రభుత్వంపై డ్రామా రూపంలో వ్యంగ్యాలు విమర్శలు తప్ప, ప్రభుత్వం పైన వ్యంగ్యాలు విమర్శలు చేయడం తప్ప పిచ్చనాయాలారా, దానికి కూడా కేసులు పెడతారంటూ కోర్టు తిట్టినట్టుగా ఇక్కడ రాస్తున్నారు. అది తప్పైతే ప్రతి హీరోను నటుడిని అరెస్ట్ చేయాలి, నటించే ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. పోలీసులనే కాదు మా మెజిస్ట్రేట్లను కూడా తప్పు పట్టాలి. కాగితాల్లో ఏముందో కూడా చూడటం లేదు, ఈ విషయాల్ని మేము ఒప్పుకోవాల్సిందే అంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్ గా చిన్న చిన్న స్కిట్లు ఏమైనా ప్రదర్శించినా, చిన్న చిన్న వ్యంగ్యంగా కార్టూన్లు వేసినా, వాట్సాప్ లో స్టేటస్లు పంపించిన అరెస్టులు చేసి బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ యాక్ట్ పెట్టి లోపల వేయటం జరుగుతుంది. దానిపైన కోర్టులు తీవ్రంగా స్పందిస్తూ కనీసం అంటే కనీసం కేసు ఏంటో కూడా చూడకుండా ఎట్ట కేసు బుక్ చేస్తున్నారయ్యా మీరు, ఆ వ్యంగ్యాలు చేయటం తప్ప అంటూ కోర్టులు అడగటం జరిగింది. పోలీసులు తీరు చూస్తుంటే మాకు బీపీ అంటే రక్తపోటు పెరిగిపోతుంది, చాలా క్యాజువల్గా కేసులు పెట్టేస్తున్నారు, వాంగ్మూలాన్ని కూడా సృష్టిస్తున్నారు, ఏదో ఒక కేసు నమోదు చేయాలి, ఎవరో ఒకరిని అరెస్ట్ చేయాలనే విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు హైకోర్టు ధర్మాసనం చెప్పింది. ఏ సిగ్గు తెచ్చుకోండి అయ్యా, సిగ్గు తెచ్చుకోండి. ప్రతిదానికి కేసు అంటూ ఇంత చిన్నగా చీప్గా బిహేవ్ చేస్తున్నారండి మీరు, ఆ మాకు రక్తపోట్లు తెప్పిస్తున్నారు, మీరేమో కానీ మీరు బాగానే ఉన్నారు అంటూ హైకోర్టులు పోలీస్ వ్యవస్థని, గవర్నమెంట్ని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఇక్కడైనా కొద్దిగా బుద్ధి తెచ్చుకోండి. ప్రతి దానికి కేసు పెడితే చివరికి కేసులు పెడతామంటే పెట్టుకోరా పోయేదవా అనే సిచ్యువేషన్ తెచ్చుకుంటున్నారు మీరు. ఆ బొక్కలే నువ్వు కేసు పెడితే మాకేమైంది, మేము బయటకు వస్తామని కొన్ని రోజులకి అంటారు. కేసులు పెడితే ఏమైంది, ఎఫ్ఐఆర్ బుక్ అయితే లోపలికి వెళ్తారు, బెయిల్ తెచ్చుకుంటారు, పది రోజులు అయితే ఇరవై రోజులు అది మూడు నెలలకైనా బెయిల్ వస్తుంది. బొక్కలే ఒకసారి కేసు మీద లోపలికి వెళ్ళి వచ్చినోడికి రెండోసారి జైలు అన్నా కోర్టు అన్నా కేసు అన్నా బొక్కలో అనుకుంటాడు. అది అర్థం చేసుకుంటే తుమ్మినా కేసు, దగ్గినా కేసు, ఆ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లు ఇవ్వలేదన్న కేసు, లోకేష్ గారు అబద్ధాలు ఆడారు చొక్కా పట్టుకుంటామన్న కేసు, పవన్ కళ్యాణ్ గారు మతోన్మాదాలను రెచ్చగొడుతున్నాడన్న కేసు, ఇంకా కేసుల మీద కేసులు పెట్టుకుంటారండి మీ ఇష్టం. చివరికి జడ్జిలకి న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హార్ట్ అటాకులు, బీపీలు పెరిగిపోతున్నాయి అంటే మీ వల్ల. సిగ్గుందా ఇటువంటి మాటలు మాట్లాడించుకోవడానికి న్యాయస్థానంతో? ఏది ఏమనుకున్నా కూడా ఇది మాత్రం చాలా తప్పు అనుకున్న వాడిపైన ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతాం. దీనిపైన కారుమూరి వెంకట గారు స్పందించారు. ఆయన పోలీసులకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చిన A P high court left and right కాదు సెంటర్లో కూడా ఇచ్చేసింది గట్టిగా. కానీ అట్ the rate of పోలీసులను ట్యాగ్ చేస్తూ ఆయన చెప్తున్నాడు, పోలీసులు పెడుతున్న తప్పుడు కేసులను చూస్తే మాకు బీపీ అంటే రక్తపోటు పెరిగిపోతుంది అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసి పోలీసులు అరెస్ట్ చేసి అరెస్ట్ చేయగానే రిమాండ్ వేస్తున్నారంటూ మెజిస్ట్రేట్ను కూడా తప్పు పట్టింది. నిజమే, ఏందో మరి నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు విన్నన్ని రిమాండ్స్ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది. ఏదైనా కేసు పెట్టి లోపలికి వెళ్ళగానే రిమాండ్ అంటే ఏం లేదు, మూసేయటమే లోపల. సామాజ వరగమన రిమాండ్ ఫోర్టీన్ డేస్. పద్నాలుగు అనే నెంబర్ ఏమో చూస్తేనే భయం వేస్తుంది బా, అంతగా తీసుకెళ్తున్నారు. పద్నాలుగు పద్నాలుగు ఫిబ్రవరి ఫోర్టీన్ చూసినా కూడా అంత భయపడం. ఈ పద్నాలుగు రోజులు రిమాండ్ చూస్తే ప్రతి ఒక్కరు భయపడిచేస్తున్నారు. తుమ్మినా దగ్గినా ఏం చేసినా కూడా రిమాండ్ వేస్తున్నారంటూ హైకోర్టులో చెప్పడం జరిగింది. ఆలోచించి ఇంకా మీకేం చేద్దాంలే కానీ ఏపీ పోలీసులారా కొద్దిగా ఆలోచించి కేసులు అంటే పెట్టండి హైకోర్టు చెప్తుంది. జడ్జిలు గారు మీరు కూడా, మెజిస్ట్రేట్లు మీరు కూడా పోలీసులు ఏదో టోకెన్ తీసుకుని వచ్చి తలకాయ అని చెప్తే మీరు దాన్ని కూడా రిమాండ్లు విధించొద్దని హైకోర్టు చెప్తూ ఉంది. మీరు కూడా కొద్దిగా ఆలోచించండి. మరి మీ పరువులు మీరు తీసుకోకండి. ఇలా పేపర్లు ప్రజల మధ్యలోకి వచ్చి వాళ్ళు తీసుకెళ్లి జడ్జీలు కూడా, మరి ఆల్రెడీ ఒక జడ్జి ఢిల్లీ హైకోర్టు జడ్జి చేసిన కట్ల కట్ల డబ్బులు చూస్తేనే మాకు జడ్జిల మీద నమ్మకాలు పోతున్నాయి. మీరు ఇంకా ఇలా తుమ్మిన దగ్గర రిమాండ్లు అంటే మీ పైన కూడా నమ్మకాలు పోతే చివరికి జడ్జిలు న్యాయ వ్యవస్థ పైన కూడా ప్రజల నమ్మకాన్ని పోగొట్టుకునే సిచ్యువేషన్ వస్తుంది. ఆలోచించండి ఒకసారి. Thank you for watching this video. Murali signing off.